చెప్పు చెప్పు.
ఉండమన్నారు కదా సార్ అది.
కొంచెం అనుకున్నాను.
సరే అమ్మా.
సరే సార్. సరే,
ఎక్కడ నాలుగు వేలు. నాకు తెలిసి భారతదేశంలో ఇంత మొత్తంలో పెన్షన్ అన్నది ఏ రాష్ట్రంలో ఇవ్వదేమో. ఈ ఇంట్లోనా
మా ఒకటో వార్డు అందరు రండి.
అన్న బూత్ ఏజెంట్స్ అంతా ఒకటో వార్డు కమిటీ.
నవీన్ గారు కొద్దిగా వెనక్కి.
ఓకే.
ఓకేనా?
మీరు రుద్ర గారు లేరా? బయటికి వెళ్ళారు. గ్లో గార్డెన్ పార్క్ దాకా వెళ్ళిపోయింది కదా మేడం. ఆ. పెన్షన్.
నేను వెళ్ళిపోయినా.
ఓయ్ బాగున్నా? బుర్రలో కూర్చో. హలో హలో హలో, ఏడోకు ఏడోకు అమ్మ, అమ్మ. జ్వరం వచ్చేసిందా? బుడ్డు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, బుడ్డు తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఇంకా వెళ్దామా? ఇంకో పెన్షన్.
తాగినట్టు కూడా లేదు, ఇంత బాధపడుతున్నాను బాబు.
అలా కూర్చో కూర్చో.
నాకేమి ఆదరణ.
అలానే బాగుంటలేదు. పోలే పోలే. ఏంటి నాలుగు నాలుగు ఇది ఒకటి అంటే మీరు చేసిన వెంటనే ఏం చెప్పారు? నమస్తే నమస్తే. అలా
మా పాప పనిలోకి వెళ్ళిపోయింది, లేదు మరి.
ఇస్తారు ఇస్తారు, ఎవరికి వదలరు. ఏది డి గారు? మేడం ఏది? మాస్క్ పెట్టుకొని ఉంటుందా? నీ గురించి వచ్చాము, నువ్వు కాకు కాకు. అవునవును, ఐడియా ఉందమ్మా, చూసాం. వాసు తీసుకెళ్ళాడు కదా కుక్కలు. ఇదంతా కుక్కలు పెంచుకుంటున్నారు.
ఎలాగలాగా వచ్చేస్తుంది.
మీరు మీరు ఇప్పుడు పరిసరాల్లో మీరు తలుచుకుంటే ఈయన మీరు.
వచ్చేయమన్నారు. రేపు రేపు ఇంటర్వ్యూ మేడం గారు.
సార్ ఒకసారి
ఇంకోటి ఏమన్నారండి?
sir ready sir ready.
అలాగే మేడం, అలాగే మేడం గారు. ఈ మాట అయితే సింపుల్గా చెప్పేస్తాను.
ఏంటమ్మా ఏంటి అందరు గుడి దగ్గర అలా లైన్ వేసారు?
ఇంకోటి ఏదో చెప్పినట్టున్నారండి అక్కడికి.
అయిపోయిందా దర్శనం? మంచి గుడి.
వీళ్ళందరూ ఫ్రేమ్ అవ్వరు.
రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అన్ని కూడా ఈ రోజున డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఓ పక్కన రాష్ట్రంలో అనేక విధాలుగా ఆర్థిక పరమైన సమస్యలు, మొదటి రోజు నుంచి మేము అదే చెప్తా ఉన్నాం. ఆర్థిక పరమైన సమస్యలు అనేకంగా ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. అవకాశం ఉన్న అన్ని వనరుల్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ, సంపద సృష్టించుకుంటూ, సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అది గమనించాలి ప్రజలందరూ. కేవలం సంక్షేమానికే పరిమితం అయితే ఈ రాష్ట్రం అనేక విధాలుగా ఇబ్బందులు పడుతుంది. ఒక రోడ్డు ఉండదు, డ్రైన్ ఉండదు, ఏ ఒక్క నిర్మాణం జరగదు, ఏది కూడా జరగదు. కానీ ప్రభుత్వం ఆలోచన అలా లేదు. రెండు కళ్ళు, సంక్షేమం, అభివృద్ధి, వీటితోటి ప్రయాణం చేసే ప్రక్రియలో అనేకమైన ఒడిదుడుగులు వస్తూ ఉన్నాయి. వస్తా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు ఈ రాష్ట్రంలోని ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతున్నారు అని అంటే కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఉన్న విషయం ప్రజలందరూ కూడా గమనించారు. డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అని మేము పదే పదే చెప్తా ఉంటే దేనికి ఈ మాట అంటా ఉన్నారని అనుకోవచ్చు ప్రజలు. డబుల్ ఇంజన్ సర్కార్ ఒక విలువ ఇది. ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వగలుగుతా ఉన్నాం, అధికారులకి జీతాలు ఇవ్వగలుగుతా ఉన్నాం, గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వగలుగుతా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతా ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నియోజకవర్గంలోనే ఇరవై నాలుగు వేల పద్నాలుగు మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఇరవై నాలుగు వేల పద్నాలుగు మందికి ఈ నెలలో నలభై కొత్త పెన్షన్ శాంక్షన్ అయినాయి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, మీరు ఐదు సంవత్సరాల్లో ఏనాడైనా ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వగలిగారా? ఇవ్వకపోగా ఉన్న పెన్షన్లు అనేకమైన షరతులు పెట్టి సాకులు చూపించి తీసేశారు. కానీ మేము కేవలం కిందటి నెలలో నలభై పెన్షన్లు శాంక్షన్ చేసి ఈ నెలలో ఇచ్చున్నామే. ఆ నలభైలోని వితంతు పెన్షన్ ముప్పై ఎనిమిది, డయాలసిస్ పెన్షన్ రెండు. డయాలసిస్ పెన్షన్ అంటే పదివేలు.
అంటే మీ ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ, ఓ పక్కన కొత్త పెన్షన్స్ ఇస్తూ, అలాగే అర్హత కలిగిన వారందరికీ కూడా జనవరి పండగ అయిన తర్వాత ఒక మంచి తీపి వార్త మీ అందరికీ కూడా ప్రభుత్వం చెప్పబోతా ఉంది. బహుశా జనవరిలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అర్హత కలిగిన వారందరికీ కూడా కొత్త పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. మరో పక్కన రేషన్ షాపులు, రేషన్ షాపు దగ్గర సరుకు ఇచ్చే కార్యక్రమం, ఎవరికి వాళ్ళు వెసులుబాటు కలి కల్పించే విధంగా వారి యొక్క అవకాశం బట్టి వెళ్ళి తీసుకునే కార్యక్రమం ఇచ్చున్నాం. కొన్ని మాకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, రేషన్ షాపుల దగ్గర సరుకు ఇవ్వడంలోని జాప్యం చేయడం, అలాగే వారికి సరుకు ఇవ్వకుండా వాళ్ళకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నారని హెచ్చరిస్తా ఉన్నాం రేషన్ షాపులు అందరికీ. మీకు ప్రభుత్వం ఎంతో నమ్మకంతో మీకు ఈ కార్యక్రమం అప్పచెప్పినప్పుడు ఒకటి రెండు షాపుల దగ్గర వచ్చినా కూడా ఉపేక్షించము, చర్యలు తప్పకుండా ఉంటాయి. ప్రజలకి ఇబ్బంది కలిగించే ఏ అంశమైనా సరే చర్యలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా మీరు సరి చేసుకోండి. ఎక్కడైనా తప్పులు జరిగితే సరి చేసుకొని జరగకుండా తప్పులు మరలా చూసుకోవాల్సిన బాధ్యత రేషన్ డీలర్స్ పైన కూడా ఉందని చెప్పి కూడా తెలియచేస్తూ, ఏదేమైనా ఈ రోజున ఒకటో వార్డులో జనసేన వై శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ మా నగర కమిటీ రాంబాబు గారు, అలాగే నగర పెద్దలు, క్లస్టర్స్ అందరూ, అలాగే ఈ వార్డు ఇన్ఛార్జ్ అయిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామకృష్ణ గారు, బూత్ బూత్ ఏజెంట్స్, కుటుంబ సాధికారత సభ్యులు అందరి సమక్షంలో, అధికారుల సమక్షంలో పెన్షన్ ఇవ్వడం జరిగింది. నేను మరలా చెప్తా ఉన్నా, ఓ పక్కన తెలుగుదేశం పార్టీగా clusters, unit incharge, booth agent, కుటుంబ సాధికారత సభ్యులు కూడా వచ్చి పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమంలో నిమగ్నం అవుతా ఉన్నారు. వైసీపీ పార్టీ సభ్యుల్ని అడుగుతా ఉన్నాం, మీకు ఒక వార్డుకి సరైన ఇన్ఛార్జీలు కనబడుతున్నారా? బూత్ ఏజెంట్లు ఉన్నారా? కుటుంబ సాధికారత అంటే ఇరవై ఐదు ఇళ్ళకి ఒక మనిషి అనమాట. ఇరవై ఐదు ఇళ్ళకి ఒక మనిషి ఉన్నారా? ఇరవై ఐదు ఇళ్ళకి కనీసం కొన్ని ఓట్లైనా ఉన్నాయా? ఏవీ లేవు. కానీ మేకపోతు గాంభీర్యం మాత్రం బాగా ప్రదర్శిస్తా ఉన్నారు. మీరు అలా ప్రదర్శించడమే మాకు కావాలని కూడా వాళ్ళకి తెలియచేసుకుంటూ ధన్యవాదాలు.